ఎవరైతే హిందూ ధర్మాన్ని మోస్తున్నాము అని మాట్లాడుతున్న స్వామీజీలు ఉన్నారో, ఆధ్యాత్మికవేత్తలు ఉన్నారో, ఎందుకంటే మనం మన చెప్పులు ఎలా ఉంటాయంటే మనం రోడ్డు మీద తిరుగుతాము, దుమ్ము ధూళి అశుద్ధమని అంటుకుంటాయి. కాబట్టి చెప్పుతో కొట్టినప్పుడు దాని యొక్క ప్రాముఖ్యత ఏంటి అంటే అండి, తల మీద కొడితే మోక్షం లేకుండా పోతుందంట ఎవరికైనా సరే. కాబట్టి హిందూ ధర్మాన్ని చాలా స్ట్రిక్ట్గా ఫాలో అవుతున్న ఆధ్యాత్మికవేత్తలు ఇటువంటి మాటలు మాట్లాడే చీడ పురుగుల్ని, సమాజంలో భగవంతుడి గురించి ఇంత నీచంగా మాట్లాడే చీడ పురుగుల్ని చెప్పుతో తల మీద కొడితే వాడికి మరు జన్మలో మోక్షం లేకుండా పోవాలి అన్నది చరిత్ర పురాణాలు చెప్తుంది. ఇది నాకు కొంతవరకే తెలుసు. కాబట్టి ఆధ్యాత్మికవేత్తలు ఎవరన్నా ఉంటే దీన్ని ఇంప్లిమెంట్ చేయాలనేది నా సూచన, నా అభ్యర్థన. ఇతనేంటి సడన్గా ఒక యాంకర్ని, ఒక ఛానల్లో ఎంప్లాయీని అంత మాట అన్నాడేంటి సార్? ఇది చూడండి, రాష్ట్రంలో తెలుగు వాళ్ళు ప్రపంచంలో ఏ మూలన ఉన్నా కూడా వాళ్ళల్లో ఎవరైతే టీవీ చూస్తున్నారో, ఈవినింగ్ టైమ్స్ డిబేట్స్ ఫాలో అవుతున్నారో, రాష్ట్రంలో న్యూస్ తెలుసుకోవాలని ట్రై చేస్తున్నారో, పొరపాటున గతి తప్పి ఏబిఎన్ ఆంధ్రజ్యోతి ఛానల్ పెట్టుకొని చూస్తున్నారో, వాళ్ళందరి సైకలాజికల్ ఫీలింగ్ ఇదే. వీడిని చెప్పుతో కొట్టినా తప్పు లేదు. ఎందుకు చెప్పుతో కొట్టాలి ఇటువంటి వాళ్ళను అంటే, వీడు కంటిన్యూస్గా మాట్లాడే మాట ఏంటో తెలుసా? రాముడి తల నరికారు, రాముడి తల నరికారు. ఈ మాట వినడానికి మీకు ఎంత ఇబ్బందిగా ఉందో నాకు తెలియదు, కానీ నాకైతే చాలా ఇబ్బందిగా ఉంది. ఇప్పుడు చిన్నప్పటి నుంచి రాముడి ఫోటోలు ఇంట్లో పెట్టుకుని పూజ చేసుకునే వాళ్ళము, రాముడిని దేవుడిగా కొలిచే వాళ్ళము. మేము చంద్రబాబు నాయుడు గారిలా లడ్డు కోసం మాధవ సేవే మానవ సేవ అనే వ్యక్తులం కాదు, కానీ రాముడిని భక్తితో కొలుచుకునే కుటుంబాలలో పుట్టిన వాళ్ళం మేము. పొద్దున్న లేస్తే తిరుపతి లడ్డు అనే ఒక పనికిమాల టాపిక్ విని విని బుర్ర చెడిపోయి పొరపాటున టీవీ స్క్రోల్ చేస్తా ఏబిఎన్ ఆంధ్రజ్యోతి పెట్టుకుంటే వాడు యాంకర్ టీవీలో కూర్చొని ఒక స్వామీజీని కూర్చోబెట్టి, వాడెవడో ఆ స్వామీజీ ఎవడో నాకు తెలియదు, అతనికి ఒక స్క్రిప్ట్ ఇచ్చారు, నువ్వు ఇదే మాట్లాడాలని. పొరపాటున డీవియేట్ అయితే కూడా, ఏయ్ నువ్వు స్క్రిప్ట్ పక్కకు వెళ్తున్నావు, ఇక్కడికి రా, టాపిక్లోకి రా, నేను చెప్పింది నీకు మర్చిపోయావా, అలాగే చెప్పు అన్న విధంగా వీడు అతన్ని తగులుకొని ఎప్పుడో 2020 సంవత్సరంలో ఎవడు విగ్రహాన్ని పగలగొట్టాడో కూడా తెలియదు. ఆ రామతీర్థం అక్కడ విజయనగరం జిల్లా దగ్గర ఎక్కడో రామతీర్థం అనే ఒక టెంపుల్ మీద, టెంపుల్లో రాముడి విగ్రహం ఉంటే దాని తల పగలగొట్టారు. జరిగింది ఇది. ఈ రోజు దాకా ఆ విగ్రహం పగలగొట్టిన వాడెవడో తెలియదు, కానీ ఆ పగలగొట్టిన నిందలు మోస్తున్న వాడికి మాత్రం పవన్ కళ్యాణ్ గారు ఏదో 5 లక్షలు ఏమో ఇచ్చారంట ఆర్థిక సహాయం అని ysrcp ఆరోపిస్తూ ఉంటుంది. నిజానికి ఆ విగ్రహం ఎవడు పగలగొట్టాడో ఈ రాష్ట్ర ప్రభుత్వ, రెండు రాష్ట్ర ప్రభుత్వాలు, సెంట్రల్ గవర్నమెంట్ ఎవరు కనుక్కోలేకపోయారు. కానీ రాష్ట్రంలో మతం పేరు మీద యుద్ధాలు జరుగుతున్నాయి.
రాజకీయాలు జరుగుతున్నాయి. సరే, అప్పుడెప్పుడో ఏదో జరిగింది, దాన్ని ఇవాళ టీవీలో ముందర కూర్చొని రాముడి తల నరికారు, రాముడి తల, అరే నీకు చదువు సంధ్యలు లేవు నీకు, నాకు అర్థమైంది. నీకు తల నరకటం అంటే ఏంటి అంటే ఎవరన్నా క్రైమ్లో పనిచేస్తున్న ఎస్పీల దగ్గర కూర్చొని క్లాస్ తీసుకో, లేదా స్ట్రైట్గా హైదరాబాద్లోనే ఉంటావు కాబట్టి ఉస్మానియా యూనివర్సిటీకి వెళ్ళు, అక్కడ జర్నలిజం డిగ్రీ ఉంటుంది, అది చదివి మళ్ళీ వచ్చి ఏబిఎన్లో కూర్చొని డిబేట్స్ చేయి. ఏబిఎన్లో కూర్చొని డిబేట్స్ చేయడానికి నీకున్న ఒకే ఒక క్వాలిఫికేషన్ నీ కులం. అన్ఫార్చునేట్లీ కుల ప్రసక్తి తీయకూడదు నేను ఇక్కడ, కానీ తీయాల్సి వస్తుంది. ఎందుకంటే మీ దాడి, కులం పేరు మీద మీరు చేస్తున్న దాడి అటువంటిది. నిజానికి Jammalamadugu, I think Jammalamadugu MLA Adinarayana Reddy రీసెంట్గా బీజేపీ ఆర్గనైజేషనల్ మీటింగ్లో రాష్ట్రం కమ్మగా ఉందని ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. నిజంగా నాకు చాలా బాధ కలిగింది. ఎందుకో కమ్మోళ్ళు టార్గెట్ అవుతున్నారు. మా రాయలసీమలో కూడా కమ్మోళ్ళు ఉన్నారు. పాపం ఏ రోజు ఏ కులం పేరు కూడా చెప్పుకోరు, రాజకీయాలలో ఏమాత్రం ఇంట్రెస్ట్ ఉండదు, వాళ్ళ వ్యాపారాలు ఏంటో వాళ్ళు చేసుకుంటారు, ప్రశాంతంగా మాట్లాడతారు, సంతోషంగా ఉంటారు. కానీ అన్ఫార్చునేట్లీ రాష్ట్ర ముఖ్యమంత్రి చుట్టూ దట్టు విజయవాడకు గుంటూరుకు చెందిన కమ్మోళ్ళు, మళ్ళీ ఇక్కడ కండిషన్ సప్లై, విజయవాడ గుంటూరుకు చెందిన అందరూ కాదు, కొంతమంది కమ్మ ముసుగు వేసుకొని రాక్షసమైన మనస్తత్వం పెట్టుకొని క్యాపిటలిస్టిక్ మైండ్ సెట్తో డబ్బు దోచుకోవాలన్న మైండ్ సెట్తో తమకున్న కులాన్ని వాడుకొని సైమల్టేనియస్గా రాష్ట్ర ప్రభుత్వాన్ని నడిపిస్తున్న వాళ్ళు కూడా అదే సామాజిక వర్గం అని ఆ విషయాన్ని అడ్డం పెట్టుకుని కొంతమంది చేస్తున్న దుర్మార్గమైన పనుల వల్ల రాష్ట్రంలో, ఇంకా కరెక్ట్ చెప్పండి, దేశంలో కమ్మోళ్ళందరికీ వచ్చేట పేరు. మీరే ఆలోచించండి, మీ ఇంటి చుట్టుపక్కల ఎంతోమంది కమ్మాస్ ఉంటారు, వాళ్ళెవ్వరూ ఇటువంటి నీచమైన సంస్కృతికి పాల్పడరు. కేవలం అధికారాన్ని చలాయిస్తున్న వాళ్ళు, డబ్బు సంపాదించాలన్న రాజకీయ అవసరాలను వాడుకుంటున్న వాళ్ళు, సినిమా ఇండస్ట్రీలో తమ ఉనికిని చాటుకోవాలనుకుంటున్న కమ్మోళ్ళు మాత్రమే కమ్మ జాతికి మొత్తంగా చెడ్డ పేరు తెచ్చిపెడుతున్నారు. దాని పర్యవసానమే ఇవాళ టీడీపీకి జనసేన బీజేపీ దూరం అవ్వటం. ఇటు జనసేనలో ఉన్న కాపులు సఫకేట్ అవ్వటానికి కారణము టీడీపీలో ఒక section of Kammas, at the same time BJP తమ ఉనికిని చాటుకోలేకపోవటానికి లాస్ట్గా కడప జిల్లాలో ఉండే ఆదినారాయణ రెడ్డి అనే ఒక ఎమ్మెల్యే సఫకేట్ అవ్వటానికి కూడా టీడీపీలో ఉన్న కమ్మ ఫ్యాక్టర్ని ఆయనే చెప్పడం జరిగింది. దీన్ని ఎలా చూడాలి? ఒకడు తన ఎంటర్ప్రెన్యూర్షిప్ గోల్స్ని సస్టైన్ చేసుకోవటానికి తెలంగాణ వాదాన్ని అడ్డం పెట్టుకుంటాడు, నాది నిజామాబాద్ అంటాడు, తెలంగాణ నేను రాసి పెట్టుకోండి, తొందరలో రేవంత్ రెడ్డి గారు ఆ పర్టికులర్ ఛానల్ యజమానికి ఏదో ఒక నియోజకవర్గం నుంచి పోటీ చేయడానికి టికెట్ ఇవ్వకపోతే నేను నా ఛానల్ మూసేస్తాను. నేను ఇంత కన్విక్షన్తో చెప్తున్నాను. These fellows are the political pimps who try to destroy the fabric of the society. వీడు, వీడి టీము, వీళ్ళందరూ ఒక ఛానల్ పెట్టుకొని డబ్బు సంపాదించి పొలిటికల్ బ్యాకప్తో ఒక ఛానల్లో కూర్చొని కులం రంగు పూసుకొని కావాలని ఇతర కులాలను హర్ట్ చేసి మళ్ళీ ఆ ఇతర కులాలు తిరిగి తమ కులాన్ని అంటే చూసారా మన కులస్తులందరినీ అంటున్నారు అని అమాయకమైన ఇన్నోసెంట్ కమ్మాస్ని రెచ్చగొట్టి వాళ్ళందరినీ కన్సాలిడేట్ చేసి వాళ్ళ డబ్బులన్నింటినీ కన్సాలిడేట్ చేసి రాజకీయంగా పెట్టుబడి పెట్టి రాజకీయ లాభం పొందాలనుకుంటున్నారు. tirumala ladduలో జగన్ అనిమల్ ఫ్యాట్స్ కలిపాడు అని చంద్రబాబు చెప్తారు. అయోధ్యకు పోయిన లడ్డూలో అనిమల్ ఫ్యాట్స్ ఉన్నాయి, జంతు కొవ్వు ఉంది, పంది కొవ్వు ఉందని పవన్ కళ్యాణ్ వేషం వేసుకొని నాటకాలు ఆడతాడు. నిన్న అదే పవన్ కళ్యాణ్ తన పార్టీ మీటింగ్లో నేనేం నాటకం ఆడలేదు, నేను జగన్ కలిపాడని చెప్పలేదే, ఎవడో తెలుగున్నోడు ఎవడని చెప్తాడా? పిచ్చోడిలాగా పంచ కట్టుకొని నెత్తికి పిలక కట్టుకొని రోడ్లు క్లీన్ చేసుకుంటా జగనే కలిపాడనే కదా మీరు చెప్పింది, ఒక సీఎం హోదాలో కలిపాడనే కదా మీరు చెప్పింది. ఇవాళ మళ్ళీ మాటలు ఎలా మారుస్తున్నారు? చంద్రబాబు నాయుడు గారు ఒక్క టాపిక్ స్టిక్ అయి ఉండాలి. ఇద్దరు డబ్బు కోసమన్నా చేశారని చెప్పాలి, లేదా మతం కోసమన్నా చేశారని చెప్పాలి. హిందూ మతాన్ని Jagan as a Christian destroy చేయాలనుకుంటున్నాడు. అంటే చంద్రబాబు నాయుడు గారు చెప్పాలనుకుంటుంది ఏంటంటే, క్రిస్టియానిటీ ఉన్న మతస్థులందరూ హిందూయిజాన్ని డెస్ట్రాయ్ చేయడానికి వాళ్ళందరూ క్రిస్టియన్ జిహాదీల్లాగా సమాజంలో తిరుగుతున్నారు. ఎలా చూడాలి దీన్ని? అంటే ఎవడైనా క్రిస్టియన్ అయితే చాలు వాడు హిందూయిజాన్ని డెస్ట్రాయ్ చేయడానికి తిరుగుతూ ఉంటాడా? ఎవడైనా ముస్లిం అయితే చాలు వాడు హిందూయిజాన్ని డెస్ట్రాయ్ చేయడానికి తిరుగుతూ ఉంటాడా? ఏ మతంలో అయినా ఎక్స్ట్రీమిస్ట్ ఉంటారు, ఎక్స్ట్రీమిజం ఉండే కొంతమంది ఉంటారు. ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్లో కూడా వాళ్ళు చాలా కోఆర్డినేట్. ఆఫ్ఘనిస్తాన్ గురించి మనం చాలా తప్పుగా మాట్లాడుతున్నాం, తాలిబాన్ల గురించి తప్పుగా మాట్లాడుతున్నాం, వాళ్ళు చాలా స్టేబుల్ గవర్నమెంట్ని రన్ చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు ఏం మాట్లాడుతున్నారు? What is he talking? ఒక ప్రెస్ మీట్లోనేమో డబ్బు కోసం tirumala ladduలో రకరకాల అడల్ట్రేషన్ జరిగిందని చెప్తాడు. మళ్ళీ నెక్స్ట్ అదే మీటింగ్లో ప్రెస్ మీట్లో లే డబ్బు కోసం చేయలేదు వీళ్ళు, వీళ్ళు కేవలము హిందూ ధర్మం మీద దాడి చేయటం కోసం ఒక క్రిస్టియన్గా జగన్ చేశాడు అని అడుగుతారు. మళ్ళీ చిన్నప్ప 225 crores ఏదో తన అకౌంట్లో పడినాయి అని చెప్తారు. చిన్న అప్పన్న అని ఎవడో వాడు పిఏ, వాడు పర్టికులర్ ఒక వైవి సుబ్బారెడ్డి గారికి పిఏగా పనిచేస్తారంట. అదే చిన్న అప్పన్న అనేవాడు ఇప్పుడు టీడీపీలో ఉన్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి దగ్గర పిఏగా ఉన్నాడు. అదే చిన్న అప్పన్నకు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అకౌంట్లో నుంచి 50,000 50,000 పోతున్నాయి ప్రతి మంత్. ఎందుకు పోతున్నాయంటే నాది పెద్ద హృదయము, నేను ఇస్తా ఉంటానట్ట అని ఆయన పెద్ద మనిషి అయిన వేమిరెడ్డి గారు చెప్పటం. ఎవడైతే tirumala ladduలో కల్తీలో పార్టిసిపేట్ చేశాడు అనుకున్నవాడు 25 కోట్లు 50 కోట్లు వాళ్ళ అకౌంట్లో పడిన వాడు tdp ఎంపీ దగ్గర పనిచేస్తూ ఉంటాడు. వాడికి tdp ఎంపీలు డబ్బులు ఇస్తూ ఉంటారు, కానీ వాడికి ఏం సంబంధం ఉండదు. ఏంటి రాజకీయం అసలు? జనాలకు అంటే ఈనాడు పేపర్ ఒకటే ఉండుంటే, ఆ ఏబిఎన్ ఆంధ్రజ్యోతి ఒక్కటే ఉండుంటే జనాలకు నిజాలు తెలియకపోతుండేనేమో. కానీ ఇన్ని పేపర్లు ఉన్నాయి, ఇంత సోషల్ మీడియా ఉంది, ఎక్కడెక్కడో కూర్చున్న వాళ్ళకు నిజాలు తెలుస్తున్నాయి. చంద్రబాబు నాయుడు గారు కొట్టకుండా ఇటువంటి మాటలు మాట్లాడటానికి మీరు ఎంత ధైర్యం చేస్తున్నారు? How are you doing this? Pawan Kalyan గురించి మాట్లాడాలంటే కూడా నాకు మనసు రావట్లేదు, ఎందుకంటే కంటెంట్ లేదు, మ్యాటర్ లేదు, సబ్జెక్ట్ లేదు. He just speaks whatever he comes to his mind అంతే. పాపం మా జన సైనికులు తెలంగాణలో ఎలక్షన్స్లో, లోకల్ బాడీ ఎలక్షన్స్లో ఒక బిగ్ బాస్ షోనో ఒక డ్యాన్స్ షోనో ఎక్కడెక్కడ పనికిమాల గట్టర్లో ఉన్న యాక్టర్లందరిని తీసుకొచ్చి ఆడవాళ్ళను ముందర పెట్టి సమాజంలో అన్ఫార్చునేట్ అండి, ఇది చాలా unfortunate. I'm really worried to see our democracy destroying in a so vulnerable way. ఇక నెక్స్ట్ టాపిక్ వచ్చేసి రాజశేఖర్ రెడ్డి గారి కొండల సమస్య. 7 కొండలను 2 కొండలుగా అనౌన్స్ చేశాడు. నిజమేంటి? రాజశేఖర్ రెడ్డి గారు పంచాయతీ లిమిట్స్ని 7 కొండలకు ఎక్స్టెండ్ చేసి 7 కొండల్లో ఎక్కడ మత ప్రచారం చేయకూడదని చెప్పి ఒక జీవో అప్పుడు రాజశేఖర రెడ్డి గారే పాస్ చేశారు. ఆ రోజు నేను కూడా రాజశేఖర రెడ్డి గారు నిజంగా 7 కొండలు 2 కొండలు చేశారేమో అని నేను నమ్మాను. కానీ ఎప్పుడైతే మేము పెద్దగా అయ్యామో, ఎప్పుడైతే పేపర్లు చదివామో, ఎప్పుడైతే జీవోస్ చూసామో, అప్పుడు then we understood the truth. దానివల్లే రాజశేఖర రెడ్డి గారు చనిపోయారు. ఏడు కొండల స్వామితో పెట్టుకున్నందుకే రాజశేఖర రెడ్డి గారికి అటువంటి గతి పట్టిందని చెప్పి ఎంత దారుణమైన ప్రచారం నేను నా కళ్ళతో చూశాను. ఎంతో మంది ఎక్స్ అకౌంట్స్లో ఎవడో వాడు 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 ఏకంగా అయితే ఎప్పుడు చచ్చిపోతారు, ఈ జగన్ ఎప్పుడు చచ్చిపోతాడు? ఒకసారి రాష్ట్రంలో ప్రజలు ఆలోచించుకోవాలి. ఒక రాజకీయాలు చేసుకోండి, కానీ రాజకీయ నాయకులు చచ్చిపోవాలని కోరుకుంటున్న రాజకీయ నాయకులు ఏంటి వీళ్ళు? కార్యకర్తల సైకోలు కాదా వీళ్ళు? ఆ రోజు రాజశేఖర రెడ్డి గారి మీద చేసిన ప్రచారాన్ని నాతో సహా కొన్ని లక్షల కోట్ల మంది నమ్మారు. ఇవాళ tirumala laddu మీద చేసిన ప్రచారం అబద్ధమని తెలిసింది. Fortunately thanks to the technology, thanks to the social media మనకు నిజం తెలిసింది. దాంట్లో ఎటువంటి అనిమల్ ఫ్యాట్స్ కలపలేదు అని. ఇప్పుడు పవన్ కళ్యాణ్ ప్రెస్ మీట్లో కూర్చొని దాంట్లో ప్లాంట్ బేస్డ్ కెమికల్స్ ఉన్నాయని చెప్తున్నాడు. అదే పవన్ కళ్యాణ్ 6 నెలల క్రితం వారాహి డిక్లరేషన్ tirumalaలో నాటకాలు దొబ్బాడు కదా, మరి ఈరోజు అదే Pawan Kalyan plant based chemicals చెప్పడం ఏంటి? ఏంటి ఇదేమైనా ప్రోటీన్ పౌడరా రోజుకు ఒక ఇంగ్రీడియంట్ యాడ్ అవ్వటానికి? సమాజంలో అడల్ట్రేషన్ అనే ఒక ఇష్యూని ఏ స్థాయికి తీసుకెళ్లారు? ఇక tirumala laddu అంశంలో మనం గెలవలేము అనుకున్నప్పుడు రాజశేఖర రెడ్డి గారి సమస్య తీసుకొస్తారు. అరే ఈరోజు సమస్య గురించి మాట్లాడుకొని తేల్చుకొని రేపు భవిష్యత్తు గురించి ఆలోచించుకోవాల్సిన బాధ్యత ఉంది కదా మనందరి మీద. ఏంటి ఎందుకు ఈ డ్రాగింగ్? అసలు ఈవినింగ్ టీవీ పెడితే రామతీర్థం మీద ఒక రాముడి విగ్రహం ఎవడో తాగి పగల కొడితే వాడెవడో కనుక్కొని కొత్త విగ్రహాన్ని ప్రతిష్ఠించుకొని ముందుకు వెళ్లాల్సిన జీవితం ఇది. అంతేగాని తల నరికాడు తల నరికాడు, ఏంట్రా తల నరకటం అంటే? కడుపుకు అన్నం తింటున్నావా, ఏమన్నా తింటున్నావా? సమాజానికి నేను ఇస్తున్న ఒకటే ఒక కాల్, ఇటువంటి జర్నలిస్టులను, ఇటువంటి మీడియా అధినేతల్ని ఒకవేళ మీకు అవకాశం ఉంటే చెప్పుతో మనం ఎలాగో కొట్టలేము, ఎందుకంటే మన చట్టాలు అలౌ చెయ్యవు. చెప్పుతో కొట్టినట్టు సమాధానం చెప్పాలి ఇటువంటి వెధవలకి. అరే మాకు కావాల్సింది పరిపాలన, మాకు కావాల్సింది బెటర్ లైఫ్, మాకు కావాల్సింది బెటర్ ఫ్యూచర్. మాకు దేవుడు మా ఇంట్లో ఉన్నాడు, మీరు టీవీల్లో సొల్లు చెప్పాల్సిన పని లేదు. మళ్ళొక్కసారి చెప్తున్నాను, ఏబిఎన్ ఆంధ్రజ్యోతిలో పనిచేస్తున్న వెంకటకృష్ణకు, అరే నువ్వు కడుపుకు అన్నమే తింటే, నువ్వు నిజంగా రోజు మొక్కేది హిందూ దేవుళ్ళనే అయితే ఫస్ట్ హిందూ దేవుళ్లకు గౌరవం ఇవ్వటం నేర్చుకో. రాముడి తల నరికాడు అనే మాట కాదు నువ్వు వాడాల్సింది, అది విగ్రహం యొక్క తలను తొలగించారు అని ఒక్క పటానికి రాకపోతే ఇంట్లో కూర్చొని సంసారం చేసుకో. అంతేగాని పనికిమాలిన మాటలు మాట్లాడి మా మనసుల్ని గాయపరిస్తే ఆ భగవంతుడు అదే రాముడి విగ్రహం కింద ఆ భగవంతుడు నిన్ను భూస్థాపితం చేస్తాడు.